తాడిపత్రి కార్యకర్తలారా, మనకు శత్రువు పెద్దారెడ్డి, వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు. మేము ఇంతవరకు ఏ కార్యకర్తను కూడా ఏమనలేదు. మేము లీగల్ గానే పోతున్నాం. రమేష్ మీద లీగల్ గా పోయినాం, ఫయాజ్ బాషా లీగల్ గా పోయినాం, నాగిరెడ్డి మీద లీగల్ గా పోతున్నాం, ఏమి బంగారు షాపు వాళ్ళ మీద లీగల్ గా పోయినాం. కనీసం మేము ఎందుకు లీగల్ గా పోతామంటే మంచిది కాదు. ఎట్లంటే అది కొట్టకూడదు, ఇల్లు మొత్తం రిజిస్ట్రేషన్ తప్పు, ప్లాన్ లేదు, అయినా కానీ లీగల్ గా పోతాను. ఈ పొద్దు ఎవరెవరు వచ్చినారు, నా దగ్గర కొన్ని ఫోటోలు ఉన్నాయి. మా కార్యకర్తలు ఏమంటారు, మా ఇండ్ల కాడికి వచ్చి మా వంట రూముల వరకు పోయి యో పెద్ద మనుషులు ఎవరికైనా చెప్తారా? ఇవే స్టేట్మెంట్లు ఇచ్చేది. నాలుగు సంవత్సరాలు ఉంటే కొత్త కొత్త జైలు కట్టుకున్నా నా కొడకల్లారా, ఏమేం మాట్లాడతారా? నోరు మూసుకొని ఉంటే మేము వాడి గురించి మాట్లాడతాను, మీ గురించి ఒక్క రోజు మాట్లాడలేదు. మీరు వద్దు, మాకొద్దు. మేము కార్యకర్తలు ఉండాలా, ఆ దిక్కు ఈ దిక్కు ఉండాలా. పొద్దున్నే చూడండి మా వాళ్ళు, నేను ఎంత గట్టిగా పట్టుకొని కూర్చున్నా, నేను కూడా ఊరు పోతానన్నా, నేను టూర్ పోతానా, నాకేం సంబంధం లేదు. రఫా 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 మీరు నాలుగు సార్లు అన్నారు. పొద్దున్నే చూడండి, పొద్దున్న చూడండి. అందుకే నన్ను ఊరికి పంపిస్తాను. పోతున్నా వాని దగ్గర వచ్చి వానికి సాయం చేసిన మేము రఫా రఫానే. మా కార్యకర్తలు అంటారు, చూసుకోండి. లిస్ట్ ఉందప్ప, ఆల్రెడీ లిస్ట్ ఉంది. మీ ఇండ్ల కాడ ఆడోళ్ళు మొగోళ్ళు కూడా చూసుకోరు. ఎందుకంటే కొందరు ఆడోళ్ళు ఎవరప్పదే పైన చాలా మాట్లాడుతుంది పాప. మేము కూడా కార్యకర్తలు ఆడోళ్ళు ఉన్నారు, మాట్లాడరు మాట్లాడరు. భద్రంగా ఉండండి. ఏంటి చంద్రబాబు నాయుడు మంచోడు, నా కాన్స్టిట్యూన్సీ వరకు ఉండదు. మేము బాధలు పడినాం, జైల్లోకి పోయినాం, అన్నీ పోయినాయి. ఆడపిల్లలు కూడా జైలు పోయినారు.
రేపు నుంచి వేరే వాడి ఇంటికాడికి వాడితో పాటు వచ్చిన వాళ్ళకు, పెద్దారెడ్డి గారితో వచ్చిన వాళ్ళకు ఆయన ఇంట్లో కూర్చోండి, మమ్మల్ని చేయలే. వాడు వాడి కొడుకు లే ఏడున్నావురా, ఇంకా నీకు చాలా ఉంది టైము, రాజకీయం రాజకీయం చేసినావా, లెక్కలు సంపాదించుకున్నావు, రారా ధైర్యంగా రారా, నీ కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ. ఇట్లా నాకు నమ్ముకోవద్దండి వైఎస్ఆర్ కార్యకర్తలారా. వాడు ఫయాజ్ గాడు మేలు కదరా నీ పాస్ ఆ పిల్లగాళ్ళు ఐదు నెలలు టేపుడు పెట్టిలే. వాడు హీరో, వాడు హీరో గాడు, టేప్ పెట్టిలే. వాడు మేలు. ఏం పేరు రమేష్ రెడ్డి గాడు సొంతం పోయి వాడే కొట్టుకున్నాడు, ఇంకా రెండు కొట్టాలే. వాడు అమ్మటోడా ఫ్లాట్ అట్టే నిలబెట్టినాడు. నాగిరెడ్డి గాడు అట్టే నిలబెట్టినాడు. భాస్కర్ రెడ్డి గాడు నిన్న మళ్ళీ లోకేష్ దగ్గర పోతాడు. ఏ నువ్వు అనుకుంటానేమో నేను డిస్టర్బ్ చేయదలుచుకోలే స్టూడెంట్స్ని, వాళ్ళ ఫ్యూచర్ చెడగొట్టదలుచుకోలే. ఆహా నేను ఏమనలేదు, నేను లీగల్ గానే పోతా. ఈడు కొంచెం నా కొడుకు నోటీస్ ఇస్తారే కొలుసుకుందరాండి అంట. లే ఎర్ర ఎర్ర ఎర్రదాతారా ఇక్కడ ఏం రాస్తారా, గుర్తులు పెడతారా? లే నువ్వు చదువులే సన్నలే నీతో చదువుకుంటే గుర్తు పెడతారా? నువ్వు ఇంత లోపల అవును నా ఇంటికి పెట్టలే, మా రోడ్డుకి పెట్టలే, మర్చిపోయినావా? నీది బుక్కు బుక్కు ఉంది. నేను బాధపడ్డా, నా కార్యకర్తలు బాధపడ్డా. పొద్దున ఒకరు పోలీసులు లా అండ్ ఆర్డర్ అంటారు. ఎస్, పొద్దున తేల్చుకుంటాం లా అండ్ ఆర్డర్. రాకపోయి నీ ముందు చూపించుతారు మా పిల్లలు. ట్రాక్టర్ ట్రాక్టర్ ఎప్పుడు రాళ్ళు తోలినారు చూపించుతురు. తెల్లవారుతారు దొంగ మాదిరి వచ్చినారు అంటే సిగ్గులే నీ అమ్మ బతికేసారా రే ఏడ పోయి సావురా, నీ కోముడుకోవట్లేదురా సావురా అంటే నీకు పదం ఉంటే ఒక విధము లేదా ఏమేం మాట్లాడు. ఓహో వీడు పెద్ద లీడరు వైఎస్ఆర్కి రా, వైఎస్ఆర్ ఆయన వీడు పెద్ద లీడరా, వాడి ఊర్లోకి వాడు రానాడు, వాడేట పెద్ద లీడర్ అవుతాడు. బుక్కరాజామని పిలుస్తారు, ఏడ మీటింగ్ ఉండదు వీడు మాట్లాడతాడు. ఏదిరా నువ్వు మాట్లాడేది? లా అండ్ ఆర్డరా. ఆహా నేను కోర్టుకు పోతే పో, ఆ రోజు మేము కోర్టుకు పోతే ఏమైంది తండ్రి? చెప్తారా జోడే, నాకు శత్రువు మీరు కాదు, నాకు అందరూ కావాల్సిందే, అందరూ నా ఓటర్లే, వాడు తప్పనిచ్చేది. ఏ నా బస్సులో నిలబెట్టలే, నిలబెట్టి నిలే పౌరుని జైలు పంపిలే నన్ను నా కొడుకుని, పౌరుంది పోయినా ఏమి నేను ఎందుకురా గెలిచింది? మున్సిపల్ చైర్మన్ ఎందుకు గెలిచినానా? ప్రజలకు తెలుసురా నేను ఏందో, నేనేందో తెలుసురా. ఇరవై నాలుగు గంటలు మా ఊరుకొని కష్టపడి నాకు దేవుళ్ళు తాడిపత్రి కాల్చిన ఒక్క ఫోన్ కాల్కు రెండు వేల మంది వచ్చినారా ఆదివారం పడుకున్న వాళ్ళు కూడా. నేను మంచిగా చేస్తాను, నువ్వు ఈ ఊర్లో డిస్టర్బ్ చేయను, ఇది నా ఊరు, నేను డిస్టర్బ్ చేయను. కానీ నిన్ను చెప్తా చూడి, మా కార్యకర్తలు విడిచిపెట్టి దొంగగా వచ్చిపోయినావు, ఏం చేస్తారు? కేసు పెట్టావా? పెట్టరా? ఏం చెప్పు. ఏ పొద్దునకి చూడు మా కార్యకర్తలు ఏం చేస్తారు. ఊరి నేను ఇప్పుడు ఊరికి పోతానా, అందరు ప్యాక్ చేసినారు నన్ను, నువ్వు పో అని ఊరికి పోతానా. పొద్దునేలే అడిగి ఒడిగోడు వచ్చినాడు, భద్రంగా ఉన్నాడు నా కొడకల్లారా. మా వాళ్ళు తప్పకుండా పొద్దనికి పొద్దనికి భద్రం. నేను మీతో శత్రుత్వం చేయలేదు, ఇది పార్టీ శత్రుత్వం కూడా లేదు నాకే, పర్సనల్ శత్రుత్వం మా పిల్లోలకు నాకు వదిలే ప్రసక్తే లేదు. అసలు నేను పోతే నువ్వు ఇల్లు చూసుకో, ప్రొక్లైన్ పెట్టి కొడతారేమో, నీకోరం కాసుకుంటున్నారు ఇంట్లో, నేను ఆడిపోకుండా వదిలే ప్రసక్తే లేదు. రే మొత్తం ఫోటోలు సహా పేర్లతో సహా మా వాళ్ళు తీసినారు. ఇదిగోపా ఇప్పుడు దగ్గర దగ్గర ఎంత ముప్పై వచ్చినాయి. ఒకడెవడికో నిన్ననో మొన్ననో వాడికి పదవి ఇచ్చినారు. లే ఇసుక అమ్ముకుంటే నా కొడక్క ఊరి సాలను.